బోళ్ళు
బుగ్గలే బుగ్గలు చిక్కెంటికలకు బుగ్గలమ్మ,
బోళ్ళమ్మ బోళ్ళు
బుగ్గలే బుగ్గలు చిట్టెంటికలకు బుగ్గలమ్మ,
బోళ్ళమ్మ బోళ్ళు.
అబ్బా బోళ్ళమ్మటోడు భలే అందంగా ఉన్నాడు, నల్లగున్నా కానీ నాకు నచ్చిండు. ఇతడే నానయ్య నాలా చెలికాడు, నా తరాల జతగాడు, ఇతడే నీ కలగన్న నా ప్రియుడు, నా చుక్కల్లో చంద్రుడు.
ఏం పిల్లది ఎంత మాట అన్నది, బుగ్గలున్నాయి ఇత్తరామన్నాయి.
ఇగో నీ గంజులు గట్టిగా ఉంటాయి అట, ఎత్తేసిన కానీ సొట్టుపోవట.
ఎవరన్నారు?
ఇక వాడకట్టుకు బుగ్గలు అమ్మితే అందరు అంటారు.
నిజంగానా? అయితమని కానీ నీ బుగ్గలు లెక్కనే నీ చెంప బుగ్గలు కూడా మస్తున్నాయి తెలుసా?
నువ్వు నన్ను ఒడుగుతున్నావు.
ఛీ, అది పోడుతున్నావు అనద్దు, పొగుడుతున్నావు అనాలే.
అయ్యో అన్నీ నీకే తెలిసినట్టు సిల్క.
నేను సిలికరు కాదు.
మరి బొగ్గుబాయిల బొగ్గు లెక్క నల్లగున్నావు, కోయిలవా?
నేను కోయిలను కాదు, నాకు కోయిల లెక్క పాటలు రావు.
అబ్బచ్చా మాటలు వచ్చు కదా.
గవైతే మా అత్తయ్య బోళ్ళు అమ్ముకుంటాను కదా, దాని రాకపోతే ఎట్లా?
నేను నీ గంజులు అమ్ముతా కానీ నువ్వు నా బుగ్గలు అమ్ముతావా?
ఇగో నాయి నువ్వమ్ముడు, నీ నేనమ్ముడేంది, ఇద్దరం కలిసినాం అనుకో అన్నీ కలిపి అమ్ముకోవచ్చు. ఏమంటావు?
నువ్వేమంటే నేను అదే అంట.
సరే మరి పెద్ద మనుషుల దగ్గరికి పోయి మాట ముచ్చట మాట్లాడుకుందామా?
సరే.
పా.